చూడండి ఫ్రెండ్స్, ఇదే విక్టోరియా ఆకు. మీకు ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో చెప్పాను. ఈ ఆకు పైన ఈ బాబు నా కొడుకు, వీడు ట్వెల్వ్ కేజీస్ ఉన్నాడు. ఈ పాప వచ్చేసి మా అన్న కూతురు, దాదాపు ట్వంటీ కేజీస్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అప్పుడు రాలేదన్నమాట ఈ ఫ్లవర్, ఇప్పుడు వచ్చింది. ఇది ఉదయాన్నే వైట్ కలర్ ఉంటుంది, ఈవినింగ్ అయ్యే కొద్దీ పింక్ కలర్కి వస్తుంది అనమాట. అదే దీంట్లో స్పెషాలిటీ. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఆకులు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ అబ్బాయి వచ్చేసి ట్వెల్వ్ కేజీస్ ఉన్నాడు. ఆ ఆకు పైన కూర్చోబెడతాను. ఇది ఎంత లోతు ఉంది అనేది కూడా నేను చూపిస్తాను. నేను లోపల దిగేసి కూర్చోబెడతాను కాబట్టి మీకు లోతు కూడా అర్థమవుతుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ మాత్రం లోతుంది అనమాట. ఇది పాండు. కూర్చో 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 కూర్చో.
నేర్చున్నాడు.